తీసుకురాలే నోట్స్లు.
రేపు తెస్తా అమ్మా. అక్కకి తెచ్చాను. కుళ్ళు వచ్చిందా? అలగకూడదు, ఒళ్ళు పగిలిపోయిద్ది ఇక.
ఏమైంది?
నోట్సులు తేలేదని
తెచ్చుకున్నానా? గిఫ్ట్ ఇస్తావా?
తెచ్చా, గిఫ్ట్ ఇస్తా. ఇగో నీదే ఇది.
ఇదిగో నానా, లుసిడా హ్యాండ్ రైటింగ్ తీసుకురాలేదేంది?
లుసిడియా లుసిడా సీఎల్కి వెళ్ళిపోతుంది.
లుసిడా
ఇప్పుడు కానీ ముందుగానే బాక్స్లో పోసుకుందా.
మొఖం చూడు నవ్వుతుంది. నీ నోట్స్లు అయ్యి బ్యాగులో పెట్టేసావు అప్పుడే.
బ్యాగ్లో
నైట్ పెన్నులు తెచ్చావా?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
అలిగావా చిట్టి చిలక. సిరి కూడా ఆగిపోయి పాట పాడింది. రేపు తెస్తాడమ్మా. హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత బుక్స్ అయితే తీసుకోలేదండి. బుక్స్ తీసుకోలేదు కదా, అమ్మవారి డబ్బులు ఇంకా పడలేదు, అదే సారీ తల్లికి వందనం డబ్బులు అయితే పడలేదు, మానిపించేద్దామని చెప్పానని అయితే అంటున్నాడు Anil. ఆ టైంలోనే నేను అంతకుముందు వంద రోజుల పని గురించి సర్వే చేశాను కదండి ఆడిట్గా. ఆ డబ్బులు అయితే నిన్నైతే వచ్చినాయి అనమాట. భోజనం ఖర్చు డబ్బులు కొన్ని పోగా కొన్ని అయితే ఉన్నాయి. టోటల్గా పనిచేసినాయి కానీ భోజనం ఖర్చు డబ్బులు కానీ నా ద నా దగ్గర అయితే మొత్తం నాలుగు వేల ఆరు వందల చిల్లర ఏమో వచ్చినాయండి. నిన్న మేడంకి ఫోన్ చేశాను, అంటే వేరే మేడం ద్వారా సిరిని జాయిన్ చేశాను కదా, మేడంకి ఫోన్ చేసి మేడం సగం కడతాము సగం తర్వాత కడతాం మేడం, ఫీజు అను బుక్స్ ఫీజు ప్రస్తుతానికి పిల్లకి బుక్స్ అయితే ఇవ్వండి మేడం అంటే అందరికీ బుక్స్ అయితే ఉన్నాయి, సిరి ఒక్కదానికి లేదనమాట. మళ్ళీ బుక్స్ లేకపోవడం వల్ల తనకి క్లాస్ అర్థం కాదు, అందులోనే ఇంగ్లీష్ అందులోనూ ఇంగ్లీష్ మీడియం కాబట్టి కొంచెం వీక్గా ఉంటుంది. ఏమో డబ్బులు పడతాయో లేదో వద్దు తీసుకెళ్ళిపోయి మళ్ళీ చింతపల్లి వేసేద్దామని చెప్పి అంటున్నాడు. అంటే వాస్తవంగా అవి పడతాయేమో సగం మనం వేసుకున్నా సరే కట్టవచ్చు అని చెప్పి అన్న ధైర్యంతో అయితే ఉన్నాం కదా, అందువల్ల అయితే కొంచెం భయపడుతున్నాడు వీళ్ళ నాన్నగారు. ఏది ఏమైనా సరే కష్టమో నష్టమో జాయిన్ చేసిన తర్వాత మానిపించకూడదు కాబట్టి ఎలాగోలా పంపిద్దామని చెప్పాను నేను అనుకుని పొద్దున్న నాన్న చదువుతున్నాడు వీళ్ళకి, ఇలా చదువుకోండి అమ్మా, ఇలా ఉండండి అమ్మా, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పానని. మరి చూడాలి వీళ్ళు ఏం చేస్తారని చెప్పానని అనేది. అదండి సంగతి. స్కూల్కి ఈరోజు అయితే పప్పు తోటకూర మీకు చెప్పలేదుగా, కుక్కర్లో ఈరోజు నేనే వండాను అనమాట. ఇందులో నుంచి చాలా నీళ్ళు వచ్చినాయి, మరి ఇవన్నీ ఎందుకు వచ్చినాయో తెలియదు. నేను పోసినవి పోసినట్టు వచ్చేసినాయి అనుకుంటా. అసలు ఆయన గారిని అసలు మనం అడగలేదు, నేనే వేసేసి పొయ్యి మీద పెట్టేసి ఎవరే వంట దగ్గరకి రామాకండి అని చెప్పాను అంటున్నాను. తీరా ఏం కాదు, ఇందులో ఏదన్నా ట్రక్ అయిపోతే అవి పేలిపోతాయి, లేకపోతే ఏది ఉండవు అని చెప్పాను అని అయితే అన్నాడు. కొంచెం ధైర్యం వచ్చింది. ఈరోజు అయితే తోటకూర పప్పు పప్పు తోటకూర అయితే చేశానండి. స్కూల్ దగ్గరకి అయితే ఈరోజు మేము వెళ్ళబోతున్నాం, సిరి స్కూల్ దగ్గరకే, సరేనా? బుక్స్ వచ్చేసేస్తాయి, అన్నీ ఇచ్చేసేస్తారు అక్కడే, సరేనా? సాయంత్రం వచ్చిన తర్వాత ఏమేమి ఇచ్చారనేది చూపించు, బాగా చదువుకోవాలి, సరేనా? పా. ఈరోజు గురువారం కదండి, అందుకని తలకైతే పోసాను, నేను కూడా పోసుకున్నాను. అంటే తల మడ్డి మడ్డిగా ఉంటుంది కదా పిల్లలకి అని చెప్పానని. అది మీకు ఇంతవరకు నేను వీడియోలో అయితే చెప్పలేదన్నమాట. వారానికి రెండు సార్లు అయితే తలస్నానం చేపిస్తాను పిల్లలకి.
ఉన్నాయి అంచి రెండు లబ్బర్లు మీ నాన్న సన్నయ్యి.
హలో అన్సీ, హాయ్. ఏం కాదు, ఏం కాదు, కంగారు పడకు.
ఇదిగో డాన్స్ చేస్తున్నారు మా అంతసేపు ఆగదు.
ఇల్లు ఇల్లు
తొమ్మిది అది పిలిచి తీసుకొస్తా. తొందర తొందర బస్సు లేట్ అయిపోయింది.
పిన్నిస్తి పిన్నిస్తి ఇవన్నీ నేను తీసుకొస్తా పో.
ఆ, సరే
ఇదిగో జాగ్రత్త.
నాన్న బాయ్.
సీతారాన్ని వెళ్ళమాక. Bye bye bye.
Bye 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 star.
Siri box ఏం తీసుకెళ్ళలేదు కదండి, అందువల్ల నేనే తీసుకొస్తానని చెప్పన్నాను. తినడానికేమో స్నాక్స్ అనమాట.
ఇట్లా పెట్టు.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి పాపం, మరి అన్నీ అనిసి రెడీ చేస్తుంది ఆమెకి రోజు.
ఇంకోటైనా
ఇంకోటి వద్దు, తిందో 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 సాయంత్రం వచ్చినాక తినిద్ది. ఎన్నంలో ఎన్న అవి పెట్టు,
కూసే తీసేనా ఇటాగే పెట్టినా
తీసేయి.
నేను కూసిన ఉండదు. ఇగో ఈ కూసి.
చాలులే. సరే ఇకరా, ఇక నీకు తగలకపోతాయి రా, ఎక్కడ పెట్టేసి. అదిగోండి పప్పు, పప్పు తోటకూర. పప్పు ఆకుకూర ఎక్కువగా తినిద్దిలే సిరి. సిరికి కూర ఎక్కువ ఉండాలండి, లేకపోతే తిందో. అన్నం అన్నా వదిలేసేసిద్ది కానీ కూర తినిద్ది. సిరికి అయితే రెడీ అయిపోయిందండి. ఇక మేము కూడా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. నేను మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ నేను వెళ్ళి తొంభై వెళ్ళాలి, టైం అయితే సరిపోదు. నాన్న లేకపోతే కావాలి నేను. మేమైతే రెడీ అయిపోయామండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఆయన గారు కూడా రెడీ అయ్యాడు తీసుకెళ్ళడానికి. హలో హాయ్, పా నాకు టైం అయిపోతుంది పా.
అంత
టైం అయిపోతుంది.
అలా ఏం చెప్పలే.
టైం అయినా కానీ వీడియో ఆపవా?
చేసే పని చేస్తానే మన పని మనం చేసుకోవాలి. ఆ పని ఆ పని ఈ పని ఈ పని.
నువ్వే లాగలేకపోతున్నావు ఝాన్సీ వాటిని, ఇంకా ఆమెం లాగిద్ది.
ఆ మాట నిజమే Anil.
ఇవండి బుక్స్ చాలా ఉన్నాయి. నేను ఇంటికి తీసుకెళ్ళి అట్లేసి రేపు నుంచి అయితే పంపిస్తాను అనమాట. సెమిస్టర్ వన్ టూ ఉన్నాయి.
నీ ముందు పెట్టుకో, తెగిపోవచ్చు కవర్.
ఐఐటి బుక్స్ కూడా ఉన్నాయండి ఇంటర్కి సంబంధించిన తర్వాత అంటే చూపిస్తాను మీకు.
నువ్వు ఇంటికి వెళ్ళి చూపి, నాకు టైం అయిపోయింది, ముందు రా. అసలు నువ్వు వచ్చి తీసుకోవచ్చుగా.
ఏమికా క్లాస్ పది గంటలకట్ట
నాకు అసలు అది ఎక్కువ.
నేను వచ్చి తీసుకోవాలంటే మరి నువ్వేం క్యాషియర్, నీ అకౌంట్లో ఉన్నాయి డబ్బులు, మరి ఏం చేస్తా చెప్పు?
అబ్బా నువ్వు వేసుకుంటాను తెలియదు ఏంది ఇదో వంక.
మరి నీ మీద ఆధారపడాల్సి వస్తుంది నేను.
అది నన్ను ప్రశాంతంగా పని చేసుకొని ఇట్లా మీరు.
సరే సరే. అమ్మయ్యా, ఇంటికి వచ్చేవరకు ఈ టైం అయిందండి. ఇవ్వండి సిరి బుక్స్. ఇవైతే చెప్పా కదా ఝాన్సీకి ఆ డబ్బులు వచ్చినాయి, అందులో ఒక మూడు వేలు కట్టి అయితే ఈ బుక్స్ తీసుకున్నాం అనమాట. ఫస్ట్గా రెండు అయితే అట్టలో, ఏం కలర్ అంటే బ్లూ. చూద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా చూద్దాం. ఇదిగోండి స్కేలు, స్కూల్ నేము ప్రింట్ అయ్యి ఉంది చూడండి, శ్రీ భార్గవి హై స్కూల్ అని చెప్పేసి. అవైతే వన్ సైడ్ ఏమో వైట్, వన్ సైడ్ ఏమో సింగిల్ రూల్ అనమాట. ఇవి ఒక ఇదేమో ఓన్లీ వైట్. ఇంకా చూపించేది ఏముందిలేండి, తెలిసిందే కదా నోట్బుక్స్ అన్నీ. మ్యాక్సిమం అన్నీ నోట్బుక్స్ ఉన్నాయండి, వైట్ వైట్. ఇంకా ఇదిగోండి, ఇది నేను చెప్పిన ఒక స్పెషల్ బుక్ అనమాట. ఇది మ్యాథ్స్ IT IIT foundation అంటే ఇప్పటి నుంచే ఆ ఇంటర్లో వచ్చేటువంటి సబ్జెక్టులు ఏమైతే ఉంటాయో దానికి సంబంధించి అంట. నేను పూర్తి డీటెయిల్స్ నేను కనుక్కోలేదు, కనుక్కోవాలి. దానికి సంబంధించి ఒక మూడు బుక్స్ ఇదిగోండి, I I T and NEET foundation, chemistry, physics, maths, sixth class ఇవి. ఓకే, అబ్బో ఎన్ని ఉండయే మా అమ్మాయి మోసే వరకు అయిపోతాయి, ఎప్పుడు చదవాలి. ఇది వచ్చి మ్యాపింగు పిక్చర్ అండ్ రీడింగ్ అంటండి బుక్. అంటే మ్యాప్లు భారతదేశం సంబంధించి అంత ఓల్డ్ మ్యాప్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
చూడాలి ఏముంటాయి ఇంకా. దీని తర్వాత సోషల్ స్టడీస్, ఇది సెమిస్టర్ టూ అండి. ఇవన్నీ ఏం చేశారంటే ఇది వన్, ఇది వచ్చేవరకు ఇది ఇప్పుడే వచ్చింది, ఇది సెమిస్టర్ టూ, ఇది సెమిస్టర్ వన్, ఇది వన్, ఇది టూ, ఇది వన్, ఇది టూ, ఇది టూ, ఇది వన్. ఇవి సెమిస్టర్ వన్ బుక్స్ అండి. ఈ అన్ని సబ్జెక్టు ఇంగ్లీషు, హిందీ, తెలుగు వాచకం, జనరల్ సైన్సు, సోషల్ స్టడీసు, ఇవన్నీ ఇవి మాత్రమే పంపించమన్నారు ఇప్పుడు వచ్చేవారికి. ఈ వీటితో పాటు నోట్స్లు చెప్తారనమాట. దాని తర్వాత ఈ సెమిస్టర్ వన్ అయిపోయింది కదండి, తర్వాత ఈ సెమిస్టర్ టూ తీసుకురమ్మన్నారు అనమాట. అది విషయం. ఇంకా టెక్స్ట్ బుక్లు లేదండి, టెక్స్ట్ బుక్లు అయితే ఇస్తా అన్నారు. ఇంకా పోతే రెండు షార్ప్నర్లు, ఒక పెన్సిలు, బ్లాక్ పెన్నులు రెండు, బ్లూ పెన్నులు రెండు, ఇవన్నమాట జాన్ ఝాన్సీ అని వస్తుంది సిరికి ఇచ్చిన కాంబో. ఇంకా టెక్స్ట్ బుక్లు ఇస్తే కంప్లీట్ అనమాట. నోట్స్ వచ్చేసరికి నాలుగు తొమ్మిది నోట్స్లు. టెక్స్ట్ బుక్లు వస్తే ఆ టెక్స్ట్ బుక్లు ఇవేమో ఐఐటి అవి ఉన్నాయి కదండి, అవి మూడు, ఇది రెండు అట్లు, స్కేలు, రిమైనింగ్ ఉన్న టెక్స్ట్ బుక్లు, ఇవన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అండి ఇయర్ మొత్తానికి సరిపోయేటట్టు. ఇప్పుడు వీటిని చూసారంటే సితారా అనేసి ఇంకా ఏమనుకుంటారు చూడండి, మాకు తేలేదు మాకు తేలేదు అని చెప్పేసి అంటారు, ఖచ్చితంగా అంటారు. ఇదంతా చూసిన తర్వాత నా లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పుడు పిల్లల చదువులు, ఫీజులు, బుక్స్, హడావిడి ఇదంతా ఒక లెక్క అనమాట. ఏదేమైనప్పుడు కూడా గుండె రాయి చేసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళాలన్నమాట. నిజంగా అదంతా కొత్తగా ఉంది. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఫీజులు కట్టడం, ఆ స్టాఫ్తో మాట్లాడడం, ఏంటి ఏంటి what is what అన్నట్టు. స్టార్ట్ అయింది సిరితో. అన్సీ సితారా సంగతి తర్వాత, ముందైతే సిరి కాబట్టి సిరితో స్టార్ట్ అయిందండి. ఈ బుక్స్ అన్నీ ఆమె చదివి ఎప్పుడు అర్థం చేసుకుని ఎప్పుడు అర్థం చేసుకుని ఎప్పుడు చదివి ఎప్పుడు పాస్ అయ్యి ఎప్పుడు ఉద్యోగం చేసి ఎప్పుడు మమ్మల్ని బాగా చూసుకుని ముందు చదవనియండి ఉద్యోగాల సంగతి తర్వాత. రెండే విషయం, నేనైతే కారుకి వెళ్ళిపోవాలన్నమాట. కారు వచ్చింది, ఒక అరగంటలో రమ్మన్నాడు అన్న అయితే ఫోన్ చేసి.
నేనైతే స్టార్ట్ అయ్యానండి. నేను గడ్డం చేయించిన తర్వాత ఝాన్సీ ఇంకెప్పుడు ఇటు చేయించొద్దు, కొంచెం ఉంచు, బాగాలేదని చెప్పంది. మీకు కూడా ఇబ్బందికరంగా ఉంటే ఒక వారం ఆగండి, వచ్చేసిద్ది. ఏం బోడు బోడు ఉంటుంది అంతాను. దాని విషయం అన్నకు ఫోన్ చేస్తే ఏంది ఇంకా రాలా నువ్వు అన్నాడు హక్కన్న.
నాకు తీసుకురాలే నోట్స్లు.
రేపు తెస్తా అమ్మా, అక్కడికి తెచ్చాను. కుళ్ళు వచ్చిందా? ఈ అందరి కోసం చూసావా, నీ ఒక్కదాని కోసం కాదు. అలా గోడదో ఒళ్ళు పగిలిపోయిద్ది ఇక.
ఏమైంది?
నోట్సులు తేలేదని
తెచ్చుకున్నానా? గిఫ్ట్ ఇస్తావా?
తెచ్చా, గిఫ్ట్ ఇస్తా. ఇగో నీదే ఇది.
ఇదిగో నానా, లుసిడా హ్యాండ్ రైటింగ్ తీసుకురాలేదేంది?
లుసిడియా లుసిడా అన్సీఎల్కి వెళ్ళిపోతుంది.
లుసిడా నాకు లుసిడా హ్యాండ్ రైటింగ్ కావాలి.
లుసిడా గిసిడా మాకు తెలియదమ్మా.
లుసిడా కావాలని అందరికి ఉంది, నాకు లేదు.
ఏందమ్మా ఇది
అది పిల్ల చింతనమని
అసలు? ఏంది అది?
జామకాయ, ఉప్పు, కారం.
ఒక్క జాంకాయలు తెచ్చా నేనే. ఈ పిల్ల ఏం చేసింది, రేపు కానీ ముందుగానే బాక్స్లో కోసుకుంది.
మొఖం చూడు నవ్వుతుంది.
రేపు తెచ్చాలమ్మా, రోజుకొకరికే.
డబ్బులు అమ్మ డబ్బులు పడించుకుని అయ్యి నువ్వు
పడించుకుని మన ఇష్టం పడించుకోవటానికి.
పడించుకుని పడించుకున్నాడు పండియా పడలేదుగా.
సితారా నువ్వు ఎప్పుడు చొక్కా లేకుండా ఉంటున్నావు. ఇంకేం లుసీడియా అంటే ఏందో మరి అది?
లుసిడా A B C D hand writing నానా.
లుసీడియా A B C D hand writing
ఈ పిల్ల ఏంది, ఈ పిల్ల
ఉంది.
దిష్టి బొమ్మ పెట్టింది.
నోట్సులు నోట్సులు తేలేదా?
దిష్టి బొమ్మే.
జస్ట్ అమ్మా నీ నోట్సులు అయ్యి బ్యాగులో పెట్టేసావు అప్పుడే.
బ్యాగ్లో నా పెన్ను తెచ్చావా?
పెన్నులు తేలేదు, ఏం తేలా, రేపే.
నాది ఒక్కటి తెచ్చావు.
ఏం దేవులాడుతున్నా? ఏందది?
లేదు పిన్లే
ఏంటి పిన్నులు తేలే తల్లి అంటే ఇంకెనక మనం ఇంకోటి జేబు ఉంది చూడు ఇక్కడ.
లేదు, బండిలో
ఇటుగా చూడు.
చూసా చూసా. ఇప్పుడు అట్లే నానా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
అలిగావా చిట్టి చిలక వద్దు
నాకు అట్లాంటివి ఏం లేవు అనుకుంటా.
అసలు ఏం
నాకు నోట్సులు లేవు, తేలేదు, ఇట్లాంటివి ఏం లేవు అనుకుంటా.
సంబంధం లేదు. ఇంక ఆనందం ఒకటి బుక్స్ వచ్చినందుకు, రెండవది ఇంక లేనందుకు.
అవ్వా
నీ నా నీ నా నా
అసలు మన పాడుతుంది పాట, సిరి కూడా ఆగిపోయి పాట పాడింది.
నా నా ఆగా తీసుకొస్తా తీసుకొస్తా.
రేపు తెస్తాడమ్మా.
ఎక్కువ సంకెక్కువ సంకెక్కువ.
పుస్తకాలు లేకపోతే చచ్చిపోతారా ఏంది ఒక పూటకి?
బీరువాల కాగితాల కోసం వెళ్తావేంది?
వీటిని చూసారంటే సితారా అనేసి ఇంకా ఏమనుకుంటారు చూడండి, మాకు తేలేదు మాకు తేలేదు అని చెప్పేసి అంటారు, ఖచ్చితంగా అంటారు. అందుకని చెప్పేసి అన్సీకి కూడా సార్ చేత రాపించానండి. కాల్ చేస్తే సార్ అయితే చెప్పారు, నేను బుక్ స్టాల్లో తీసుకున్నా ఇవి. వీళ్ళకి తక్కువేలేండి అంత ఓ. ఇదిగోండి ఫోర్ రూల్ నోట్స్లు అన్సీకి, సింగిల్ రూల్ సింగిల్ రూల్ అయ్యే, ఇంకా సింగిల్ రూల్ వైటు వైటు రెండేమో ఇదిగో తెలుగు కాపీ ఇంగ్లీష్ కాపీ. ఎందుకైనా మంచిదని పెన్సిల్ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇప్పుడు అన్సీకి తెచ్చి సిరికి తెచ్చి నాకు తేవా అని చెప్పి ఆమె మామూలుగా అలగదు. ఇదిగోండి సితారగాడికి ఒక పలక. ఇవి తక్కువేలండి. ఈ రెండేమో ఇంగ్లీష్ కాపీ బుక్, తెలుగు కా హిందీ కాపీ బుక్ ఇచ్చాడా. ఓ షెట్, దీన్ని మారుస్తా తీసుకెళ్ళి. ఇంగ్లీషు తెలుగు కావాలి యాక్చువల్లీ. అదండి విషయం. ఇక ఇవన్నీ ఒకటో తరగతి వాళ్ళకి తెలిసినాయి కదా, చెక్ రూళ్ళు, వైట్ నోట్స్లు చిన్న చిన్నవి తీసుకున్నా. ఆమె చదువుకి ప్రస్తుతానికి ఈ చాలండి. ఇంకా పోతే వాళ్ళకి అట్లేసి అట్ల మీద అంటించేదానికి స్టిక్కర్లు ఒక రెండు అట్ల షీట్లు, పిన్నుల మిషన్ ఉందండి, పిన్నుల బాక్స్ ఒకటి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ని కూడా ఒక్కసారి తెలుసుకుందాం సాయంత్రం. ఆ బుక్స్ని చూసి దాచి పెడతా వీటిని. అది విషయం.
అవి నీకు కాదమ్మా, మాకమ్మ. నానా మ్యాగీకి
చింతలే
నానా నాకు కావాలి. మరి నాకు నానా ఉంది కదా.
నీకు లేవు సినిమా, నీకు రేపు ఇవాళ నీ గూడు చెదిరింది. సిరి ఏమొచ్చింది? చింతలు సొక్క వేసిరెళ్ళి.
లేదు ఏంటి?
అబ్బు నాకు కావాలి స్టిక్కర్స్.
నాకు బుక్లు కావాలి.
నీ బుక్లు ఏంది?
ఏ నాన్న అట్టేసుకున్నాక అత్త మీద అత్త మీద అతికిస్తారు స్టిక్కర్స్ కదా మమ్మీ?
నీ బుక్లు ఏందమ్మా?
అయ్యే.
నాకు బుక్ కావాలి నాన్న. అయినాయా?
నీ కాదు.
మరి నాకు నాన్న ఇందాక.
నువ్వు ఎక్కడ మంచం మీద లేవా నీ?
ఆ తీసేసి బ్యాగ్ లో పెట్టుకున్న నోట్స్ అన్నీ.
అయ్యే ఇంకా
అయ్యానా?
ఇగో ఇగో ఇట్లాంటి ఇట్లాంటి అన్ని.
ఇందా ఇందా నాకేం ఇందా.
అయ్యే సెమిస్టర్ వన్కి అయ్యే, ఇవన్నీ సెమిస్టర్ టూకి.
ఈ సెమిస్టర్ టూ.
ఇయ్యనా నాన్న ఇయ్యి?
నాన్న ఎన్ని ఎప్పుడు తెచ్చారు నాన్న?
ఎవరు తెచ్చారు?
నువ్వే నువ్వు
ఏం తెచ్చిందా?
దీంట్లో ఒక పెన్సిల్ ఎరేజర్ వచ్చింది, అది నాకు. అసలు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం తెచ్చినప్పుడు అప్పుడు తెచ్చినప్పుడు దాకా నువ్వే తీసుకో.
ఎరేజర్ నాకు, నాకు ఎరేజర్, ఎరేజర్ నాకు.
ఆగు ఆగు ఇస్తలే ఆగు.
బా
ఆగు నీకు
ఇది నాకు పెన్నులు నీ దగ్గర రెండు ఉన్నాయి.
My sitar బుక్స్ సితార్కి ఇవ్వండి.
ఈ పెన్లో అవి ఆటలకు వచ్చినాయి.
నాన్న నాకు కావాలి, నాకు కావాలి, నీ దగ్గర రెండు ఉన్నాయి.
మరి ఆ పిల్లకి ఆ పిల్లకి అట్లా ఇప్పుడు
నాలుగు వచ్చినాయి పెన్నులు
ఇదిగో ఇది నీ కాపీ రైటింగ్.
నాకా?
ఇదిగో సితారగాడు,
చింతలు నువ్వు అటు వెళ్ళినానా?
ఇదిగో
అప్పగింతలు వచ్చినాయి. రండి రండి.
అప్పగించ ఇది నాకు,
ఇప్పుడు అప్పగించినాడా?
ఈ రెండు నాకుంటా.
సితారా ఏది నీ ముఖ చిత్రంలో నవ్వు అద్ది.
ఇది ఫస్ట్ క్లాస్ మ్యాగీకి కాపీ రైటింగ్, ఇది కాపీ రైటింగ్
ఈ రెండు కాపీ రైటింగ్ కానీ నీయే. నీకు హిందీ లేదు, ఇది మార్చుదాం అనుకున్నా, నువ్వు తెమ్మన్నావు తీసుకొచ్చా.
అన్సి రాసి సిరికి కానీ అన్సికి కానీ అన్ సిరికి హిందీ ఉండిద్ది ఇప్పుడు.
హిందీ ఇదిగో, నాకు హిందీ ఉంది, హిందీ నాన్న తెచ్చాడు.
ఇండియా.
అది
నాకు తెలుగు రాని, తెలుగు రాలా? కాపీ రైటింగ్ తెలుగు లేదు.
మా
చిన్నడా నవతం కాదు రాయాలి.
ఏ
హిందీ తెలుగు ఇంగ్లీష్
సిరిమ నీ బుక్స్ అన్నీ అయ్యి.
అట్లా వేసిరి
అట్లా అట్లా అక్కడ ఉంది.
అట్లా అక్కడ ఉన్నాయి.
వేస్తానండి ఇప్పుడు.
చేస్తాలే.
నేను తెలుగు తీసుకున్నా, ఇంగ్లీష్ తీసుకున్నా. ఇక
ఇందాక ఎట్ట మొహం
ఇవన్నీ నేను ఇందాక బీరువా తీసే ఒకసారి నాకేం కనపడలే అసలు.
నేను తీలే.
పెన్సిల్ జాగ్రత్తగా పడుకో అనేసి. నేను హ్యాపీ అన్ హ్యాపీయా?
I'm happy.
Sitara నువ్వు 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 హ్యాపీయానా?
నేనే హ్యాపీ.
అట్లేద్దాం ఇంకా.
నా నోట్స్లు అయ్యి
ఇవన్నీ నీకేనమ్మా.
నాకు సెమిస్టర్ వన్కి ఉన్నాయి, టూకి.
ఇవి నావి.
అదండి విషయం. చిన్న సస్పెన్స్ అని చెప్పి దాచిపెట్టా లోపల.
ఇంగ్లీష్
ఏ టై ఈరోజు ఏ టైం అయినా కానీ అట్లేసి అయితే నిద్రపోతా. ఝాన్సీ నేను కలిసి,
అబ్బా నేను కాదు,
ఇద్దరం కలిసి ఇద్దరం కష్టపడ్డాం ఈరోజు. ఇద్దరం కష్టపడి అట్లేస్తాం.
పన్నెండు అయిద్దానిలా.
పన్నెండు అవని, ఒంటి గంట అవని, తెల్లారుజాము అవని, మూడు రేపు నేను కార్కి వెళ్ళిపోవాలి, కన్ఫర్మ్ అయ్యిద్ది. రేపు నువ్వు అటు వెళ్ళిపోవాలి, కుదరదు అది అట్లా అట్లా పోవాలి.
సరేలే.
అది అట్లేసి కలుసుకుందాం.
సరే.
పదిన్నర అయిందండి టైం. అందరు నిద్రపోయారు. అందుకని ఒక ముద్ద అన్నం ఏడే తినేసి ఏడే వేద్దామని చెప్పాగా. అదేంటే Anil ఝాన్సీ ఉంది కదా తోడుగా అనుకుంటారు, నువ్వే చెప్తున్నట్టు.
నేను ఇప్పుడే లేచింది పడుకున్నా.
అది
అవి రేపు వేయచ్చులే, ఇంకా చాలా ఉన్నాయా?
కడుపు పోటు వస్తుంది, నేనే వేస్తా. చాలా వేసా. ఏడా ఆడ ఆడ ఇదిగో ఇటు కింద
అన్నం పెట్టనా?
నుంచోలేకపోతున్నానండి. ఇంచుమించుగా నలభై బుక్స్కి అయితే అట్లా వేసాను. ఝాన్సీ ఏమో ఇక్కడే నిద్రపోయింది. ఎందుకంటే పొద్దున్నే ఆ నీతో పాటు నేను కూడా ఉండగా పక్కన అని చెప్పడానికి అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. టైం చెప్పలేదు కదా, మర్చిపోయాను. పన్నెండున్నర అయిందండి. పన్నెండున్నరకి అయితే వర్క్ అయిపోయింది. అగ్ని కళల్లోకి వచ్చింది చూడండి. అదండి విషయం. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.